Please subscribe Telugu seven Media.
వ్యవసాయ కార్మిక సంఘం కొనసాగించాలి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని రద్దు చేయాలి. వికసిత్ భారత్ జీరామ్జీ పథకాన్ని, జీరామ్జీ పథకాన్ని, జీరామ్జీ పథకాన్ని పేదలకు న్యాయం చేయాలి. ఉపాధి హామీ పథకం కొనసాగించాలి. పేదలకు న్యాయం చేయడం కోసం ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని కొనసాగించాలి. రద్దు చేయాలి జీరామ్జీ పథకాన్ని, జీరామ్జీ పథకాన్ని కల్పించాలి. గ్రామీణ పేదల రెండు వందల రోజులు పనిదినాలు, గ్రామీణ పేదల రెండు వందల రోజులు పనిదినాలు, గ్రామీణ పేదల రెండు వందల పనిదినాలు ఇవ్వాలి. రోజు కూలి ఎనిమిది వందల రూపాయలు, రోజు కూలి ఎనిమిది వందల రూపాయలు, రోజు కూలి ఎనిమిది వందల రూపాయలు, రోజు కూలి ఎనిమిది వందల రూపాయలు. జిందాబాద్ బీకేఎంయు. దగ్గరికి వచ్చామా. రెండు వేల ఐదులో దేశవ్యాప్తంగా ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీ సహాయంతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ చట్టం ద్వారా గ్రామీణ పేదలు సంవత్సరానికి వంద రోజులు పనులు చేసుకుంటూ కొద్దో గొప్ప ఆదాయం పొందుతూ జీవనం కొనసాగిస్తారు. ఇటువంటి పథకాన్ని, గ్రామీణ పేదలకు ఉపయోగపడే పథకాన్ని రద్దు చేయడం కోసం రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చిన మోడీ ప్రభుత్వం ప్రతి ఏడాది కేంద్ర బడ్జెట్లో నిధులు కోత విధిస్తూ రెండు వేల ఇరవై ఐదున ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి, ఎవరైతే మహాత్మా గాంధీ మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారో ఆ గాంధీని చంపిన గాడ్సే పేరుతో జీరామ్జీ పథకంగా తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఈ చట్టం వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం నూటికి తొంభై రూపాయలు ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం పది రూపాయలు ఇచ్చేది. ఆ విధంగా పథకం నడిచేది. కానీ ఇప్పుడు అరవై రూపాయలు ఏమో సెంట్రల్ గవర్నమెంట్, నలభై రూపాయలు రాష్ట్ర గవర్నమెంట్ ఉండాలని చెప్పేసి నిబంధన పెట్టింది. ఆ విధంగా పెట్టడం వల్ల ఈ రాష్ట్రం ఇప్పటికే అప్పుల పాలు దివాళా తీస్తుంది. వాళ్ళు నలభై శాతం పెట్టే పరిస్థితి లేదు. అది పెట్టకపోతే మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇవ్వదు. ఆ విధంగా ఇవ్వకపోతే రానున్న కాలంలో గ్రామీణ పేదలకి ఉపాధి పనులు దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఆ రీత్యా దూరం అవుతే మాత్రం వ్యవసాయ పనుల టైంలో గ్రామీణ పేదలు ఉపాధి పనులు ఉండవు. తద్వారా పేద గ్రామీణ పేదలు అప్పులతో మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. దాని మీద ఏదైతే పాత పథకం ఉందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, దాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. కొత్తగా పెట్టిన జీరామ్జీ పథకాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. ఈ రోజు మొదలుకొని ఫిబ్రవరి ఎనిమిదో తేదీ వరకు వాడ వాడలా కరపత్రాలు పంపిణీ చేసి మనకి ప్రచార కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం చేస్తున్నది. తొమ్మిదవ తారీఖున ఎండిఓ ఆఫీసుల దగ్గర, ఏపీఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేసి మన యొక్క నిరసన తెలియజేయడం జరుగుతుంది. కావున మీ అందరికీ ఉపాధి హామీ చట్టం కోసం మీకు తెలియజేయాలని ఉద్దేశంతోనే గ్రామీణ ప్రాంతాల్లో ఈ ప్రసార కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. గంటే మాట్లాడతారు వాళ్ళు దీన్ని మీరు
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఏలూరు రూరల్ మండలం చాటపర్రు గ్రామంలో ఈ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ కార్యక్రమం ఈ నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఈ కోరుతున్నా. అలాగే ప్రజలే, ఎందుకంటే ఈ కార్యక్రమం చేతి చేసి ఈ కార్యక్రమం ప్రతి పనికి ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించాలి. ఇక్కడేమో పనులు కొంతమంది ఏం చెప్తున్నారంటే పనికి నీకు పని లేదు, నీకు పని వద్దు అయ్యి అని చెప్తున్నారు. అలాంటి ఏం లేదు. ప్రతి మనిషికి ఎవరు పనిలోకి వస్తారో పనికి వచ్చి ప్రతి ఒక్కరికి నేను పనికి వస్తానంటే పని కల్పించవలసిందే, ఇవ్వాల్సింది. ఆ పని లేదు అంటానికి మాత్రం ఎవరు హక్కు కాదు ఇది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఆ రోజున దెబ్బలాడి ఇచ్చేసి ఈ పథకాన్ని తీసుకొస్తే ఇవాళ రద్దు చేయడానికి నరేంద్ర మోడీ గారేమో ముందుకొచ్చి దానికేమో అసంపట్టి మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇది చేసి ఈ పథకం రద్దు చేయాలని కుట్ర చేస్తారు. ఈ పథకం ఎట్టి పరిస్థితుల్లో రద్దు అవడానికి వీల్లేదు. మాత్రం చివరి వరకు పోరాటం చేస్తామని కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున.